ఇండియాస్ ప్రీమియర్ యూనివర్సిటీలో B Tech, hundred percent placements, hundred percent education loan, only in Karnavati University, Ahmedabad.
పాకిస్తాన్లో అల్లకల్లోలం మొదలైంది. ఇప్పటికే బలూచిస్తాన్ ఉద్యమంతో బలూచిస్తాన్లో తీవ్ర ఆగ్రహంతో ప్రజలు ప్రత్యేక దేశాన్ని అక్కడ ఏర్పరచుకున్నటువంటి సందర్భంలో తాజాగా మరొక రాష్ట్రం కూడా ప్రత్యేక దేశం కావాలంటూ పాకిస్తాన్ పైన తీవ్ర దాడికి తెగబడింది. ఒక హోంమంత్రి ఇంటిపైనే నేరుగా దాడి చేసినటువంటి దృశ్యాలు ఇప్పుడు భయాందోళన కలిగిస్తున్నాయి. అక్కడ పరిస్థితికి అద్దం పడుతున్నాయి. శ్రీలంకలో ఎలా అయితే రాజభవనంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా ఇంట్లోకి చొరబడి ఏ రకంగా సామాన్లు తీసుకువెళ్లారో సేమ్ అలాగే పాకిస్తాన్లో కూడా ఇప్పుడు సింధు రాష్ట్రంలో ఒక హోంమంత్రి ఇంటికి వెళ్ళి పూర్తిగా హోంమంత్రి ఇంటిపైన దాడి చేసి ఆ ఇంటికి అగ్నిని అంటించి ఇంట్లో ఉన్నటువంటి సామాన్ల పైన కూడా దాడి చేసినటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్లో నెలకొంది. దీంతో పాకిస్తాన్లో తాజా పరిస్థితి ఏ రకంగా ఉందో కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పాకిస్తాన్లో తాజాగా అంతర్యుద్ధం మొదలైపోయింది. ఇప్పటికే పాక్ చుక్కలు చూపిస్తున్నటువంటి బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ప్రకటించుకున్న నేపథ్యంలో సింధు ప్రాంత ప్రజలు కూడా నీళ్ల కోసం అవస్థలు పడుతున్నారు. రోడ్లెక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు చేస్తున్నారు. తమ సమస్యను పరిష్కరించాలంటూ గత కొన్ని రోజుల నుంచి ఆందోళనలు చేస్తున్నారు. రోడ్లపైన వాహనాలు ధ్వంసం చేస్తూ నినాదాలు చేస్తున్నారు. దీంతో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. అక్కడ ఓ పాకిస్తాన్ మంత్రి ఇంటిని స్థానికులు ఏకంగా చుట్టుముట్టి నిప్పు పెట్టారు, నినాదాలు చేశారు. మాకు సపరేట్ ప్రాంతం కావాలంటూ కూడా వారు ఈ యొక్క నిరసనలు తీవ్ర స్థాయికి తీసుకువెళ్లారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. స్థానికులు పోలీసులకు మధ్య జరిగిన కాల్పులలో ఒకరు మృతి చెందారు, మరికొందరికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. అక్కడున్నటువంటి స్థానికులను కంట్రోల్ చేసేటువంటి పరిస్థితుల్లో అక్కడున్నటువంటి పోలీసులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా కంట్రోల్ కాకపోవడంతో పోలీసుల పైన కూడా దాడి చేశారు చాలా మంది స్థానికులు. విజువల్స్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కర్రలతోటి అక్కడ ఉన్నటువంటి పోలీసుల పైన కూడా విజృంభించారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు. ఈ నేపథ్యంలోనే కాల్పులకు తెగబడ్డారు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ. అందులో ఒకరు చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక Pakistan army chief general Asim Munir ఆ దేశ ప్రభుత్వం పదోన్నతి కల్పించినటువంటి రోజే ఈ యొక్క భారీ నిరసనలు కొనసాగడం పాకిస్తాన్లో ఉన్నటువంటి తాజా పరిస్థితులకు అద్దం పడుతుంది. ఇప్పటికే బలూచిస్తాన్తో సగం విడిపోయినటువంటి పాకిస్తాన్ చిన్న ముక్కగా మారినటువంటి సందర్భంలో సింధు రాష్ట్రం కూడా ఇప్పుడు ప్రత్యేక దేశం కావాలంటూ ముక్తకంఠంతో పాకిస్తాన్ ప్రభుత్వం పైన తిరుగుబాటు జెండా ఎగరవేయడం, నేరుగా మంత్రి ఇంటిపైనే మూకుమ్మడి దాడి చేయడం, అక్కడ భద్రతా చర్యలకు సంబంధించి భద్రతకు సంబంధించిన ఏ విధంగా సెక్యూరిటీ లోపాలు ఉన్నాయని కూడా స్పష్టంగా అర్థమైపోతుంది. దీంతో ఇక పాకిస్తాన్ దౌత్యపరంగా ఇటు ఆల్రెడీ ఇప్పటికే భారత్ దౌత్యపరంగా ఎన్ని రకాలుగా పాకిస్తాన్ ఇబ్బందులు పెట్టాలి అన్ని రకాలుగా పెడుతుంది. అండ్ ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలే పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పూర్తిగా ఇరకాటంలో ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో కుక్కలు చింపిన విస్తారాకుల పాకిస్తాన్ మారేటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. బలూచిస్తాన్ ఆల్రెడీ విడిపోయింది, అధికారికంగా ప్రకటించుకుంటుంది తమ దేశాన్ని గుర్తించాలని. బట్ ఇంకా పూర్తి స్థాయిలో అన్ని దేశాలు కానీ ఐక్యరాజ్య సమితి కానీ గుర్తించకున్నా కూడా ఆల్రెడీ ఒక పార్ట్ సపరేట్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు సింధు రాష్ట్రం కూడా మేజర్ రాష్ట్రం పాకిస్తాన్లో, ఇది కూడా ఒక సపరేట్ దేశంగా కనుక ఇప్పుడు మారిపోయేటువంటి ప్రమాదం స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి నిరసనకారులు కూడా బిఎల్ఏ తరహాలోనే పాకిస్తాన్ పైన పాకిస్తాన్ పైన అంటే ప్రభుత్వం పైన దాడులు చేసి, ఆర్మీ పైన దాడులు చేసి ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా గుర్తింపు పొందడానికి కూడా నిరసన తీవ్రతరం చేసేటువంటి పరిస్థితి అయితే నెలకొన్నట్టుగా కనపడుతుంది. దీంతో ఇక పాకిస్తాన్ అనేటువంటి దేశం అతి చిన్న దేశంగా మారేటువంటి అవకాశం ఉంది. ఇక ఇప్పటివరకు ఏదైతే ఈ బలూచిస్తాన్, సింధు రాష్ట్రాలు కూడా విడిపోతే పాకిస్తాన్ ప్రపంచ పటంలో అతి చిన్న దేశంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇలాంటి కుట్రలకు పాల్పడేటువంటి, ఉగ్ర కుట్రలకు పాల్పడేటువంటి పాకిస్తాన్ కూడా క్రమంగా పూర్తిగా కనుమరుగయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా ప్రస్తుతం పాకిస్తాన్లో కొన కొనసాగుతున్నటువంటి అంతర్యుద్ధం అనేది తీవ్ర స్థాయికి చేరింది. పాకిస్తాన్ని ఎవరూ బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరూ పాకిస్తాన్ని పైన ప్రతీకారం తీర్చుకోవాల్సిన లేదు. పాకిస్తాన్లో ఉన్నటువంటి పాకిస్తానీలే ఇప్పుడు ప్రతీకారం తీర్చుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. పాకిస్తాన్ ప్రజలే పాకిస్తాన్ పాలకులని తరిమి కొట్టేటువంటి రోజులు అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి నెలకొంది. ఏదేమైనా కూడా నిత్య రావణ కాష్టంలా మారినటువంటి పాకిస్తాన్లో రాను రాను ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.